సోదరి సోదరులారా, నియోజకవర్గం నియోజకవర్గం ఏడిపలేక ఇక్కడ వాళ్ళే ఎలక్ట్ అయిపోయి వస్తున్నారు ఆనవతి. ఈ ఆరు మండలాల నుంచి మొన్న మన పెదబయలు మండలం నుంచి గెలిచినటువంటి వాడు సర్వేశ్వరరావు, మళ్ళీ అదే పెదబయలు మండలం నుంచి గెలిచిన వాడు శెట్టి ఫాల్గుణ. ఇది ఆనవాయితీ, ఇది అందరు ఆమోదించి గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో. ఈ అరకులో ఉన్న ప్రజలు, ఈ అరకులో ఉన్న వాళ్ళ గిరిజనులు, వీళ్ళందరూ అమాయకులని, ఇక్కడ మురు సరుకులు కొట్టేయాలని, ఇక్కడ ఒరిజినల్ వడియాలు కొట్టేయాలని, ఇక్కడ మంచి మైనింగ్ కొట్టేయాలని ప్లాన్ ప్రకారం ఇది తయారైంది. మనం మటుకు ఒప్పుకోవద్దు. నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, వినండి. జీజీ చైర్మన్ మొగుడు వెలమే, ఆడు జీజీ చైర్మన్ ఆమె దొబ్బితే ఆడొక పోస్ట్ కొట్టున్నాడు దాని మొగుడు కూడా ఈ మన పార్టీలో అతను ఒక పోస్ట్ కొట్టున్నాడు. అతను ఒకవేళ మా మాధవి గారు మా గౌరవనీయులైన దేవుడి కూతురని మెచ్చుకొని మనం ఎంపీకి గెలిపిస్తే ఆయన ఒక ఎలమకు చేసుకున్నది. అంటే సగం ట్రక్కు సగం ఎలమ. ఇక్కడ దల్లా దోపిడీ చేసి కింద సంపాదిస్తారు. మనం ఇక్కడ మలేరియా, డనేరియా, ఆర్థిక జబ్బులతో మనం ఇక్కడ చచ్చిపోవడం. కాబట్టి దయచేసి నేను ఒకటే మనం చేస్తున్నాను, స్థానికులకి టికెట్ ఇస్తే జగన్ గారికి మనం చేస్తున్నాను. జగన్ బాబు రెండు వేల పద్నాలుగు నుంచి తమ పార్టీలో సేవ చేస్తున్నాను, నాకేది ఇవ్వకపోయినా పర్లేదు, అలాగే జెండాలు మోస్తున్నాను. కానీ స్థానికులకి టికెట్ కేటాయించుకోవడము అది ధర్మం కాదు సార్, అది అన్యాయం సార్ జగన్ బాబు గారు. గొట్టేడు మాధవి కొయ్యూరు సార్. ఆ కొయ్యూరు మేము ఎప్పుడు వెళ్తాం? ఇక్కడ ప్రజలమే ఇక్కడ లేరా? ఈ ఆరు మండలాల్లో చదువుకున్న వాళ్ళు లేరా? ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళకి టికెట్ ఇవ్వకుండా మీరు మాధవికి ఏ కారణం చేత ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ ఆవిడికి నామినేట్ చేశారు? అది అన్యాయం సార్. ఇక్కడ గెలుచుకొస్తున్నాం, రెండు సార్లు వైఎస్ఆర్సీపీ గెలిపించాం, మూడోసారి కూడా హ్యాట్రిక్ కొడతాం. ఈ స్థానికులకి ఇవ్వండి, ఏ నీ నచ్చినోడికి ఇవ్వండి స్థానికులు. ఇందులో ఏ ఆశావాదులు ఉన్నారో మీరు పిలిచి మీరు ఎంక్వైరీ చేసి ఈ లోకల్ ట్రైబ్ కి మీరు ఇచ్చి వాడిని గెలిపించండి అన్నాను, మేము గెలుస్తాం. ఎమ్మెల్సీ కూడా నాన్ లోకల్కి ఇచ్చారు. అప్పుడు సర్వేశ్వరరావుకి ఇచ్చి ఉండేవారు నాన్ లోకల్, ఆ లోకల్ వాడికి ఇచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్సీ నాన్ లోకలే, ఎస్టీ కమిషన్ నాన్ లోకలే, జీసీ చైర్మన్ నాన్ లోకలే, మా ఎమ్మెల్యే టికెట్ కానీ నాన్ లోకలే. మరి మేము ఎవరికి వెళ్ళి చెప్పుకుంటాం మా కష్ట సుఖాలు? మేమేం అన్యాయం చేసాము? వైఎస్ఆర్ పార్టీలో మేమేమైనా తక్కువ చేసామా? నూటికి నూరు రూపాయలు లోకల్ పార్టీలో గెలిచాము. అన్ని మండలాలు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచాము. అన్ని మండలాలు కూడా ఇక్కడ మా మా గిరిజనులు వైఎస్ఆర్సీపీ పచ్చనే ఉన్నారు. మీ పక్షపాతి ఇక్కడికి మాకే మాకు ముందు గిరిజన యూనివర్సిటీ ఇస్తామన్నారు, అది ఇచ్చినారు కాదు ఎటో పంపినారు. మరి మాకు.